నమస్కారం గురువుగారు.
నమస్కారం.
గురుగారు, కొత్త సంవత్సరం సంక్రాంతి రాబోతోంది. ఈసారి సంక్రాంతిలో విశిష్టతలు ఏంటి? భోగిలో ఏం చేసుకోవాలి, అలాగే సంక్రాంతి టైం ఏం చేసుకోవాలి, కనుమప్పుడు ఏం చేసుకోవాలి, కొంచెం వివరించంగా చెప్పండి గురుగారు.
తప్పకుండా చెప్తాము. భోగినాడు ఏమిటంటే భోగి పండగ అంటే భోగి పళ్ళు పోయడం అనేది పిల్లలకి ఆచారంగా వస్తుంది మనకి. అసలు భోగి పళ్ళు అంటే చిన్నపిల్లలకి తలంటు స్నానం చేయించి వాళ్ళతో భోగి దండలు వేయించేవారు.
అవును
ఆవు పిడకలతోటి దండలు చేసి దండలు గుచ్చి వాటిని ఇప్పుడు కూడా కొన్ని చోట్ల పల్లెటూరులో వాటి చోట్ల కూడా ఖచ్చితంగా భోగి దండ వేయటం అనేది ఆచారంగా ఉంటుంది.
అవును
అందువల్ల భోగి నాడు ఆ భోగి దండ వేయడం ద్వారా అట్లాగే చంటి పిల్లలకి ఐదు సంవత్సరాల పిల్లలకి భోగి పళ్ళు అంటే రేగిపళ్ళు, ఆ రేగిపళ్ళు తీసుకుని దిష్టి తీసి చిల్లర డబ్బులు రేగిపళ్ళు దిష్టి తీసి ఆ పిల్లవాడి మీద వేస్తూ ఉండేవారు. అదే భోగి పళ్ళు పోయటం అనేది ఒక ఆచారం. ఎందువల్లంటే పిల్లలకి ఏమిటంటే బాలారిష్ట దోషాలు అనేవి ఉంటాయి. ఆ బాలారిష్ట దోషాలు అవన్నీ కూడా ఉండడం వల్ల అనారోగ్యాలు అవన్నీ వస్తూ ఉంటాయి పిల్లలకి త్వరగా. ఎందుకంటే పెద్దవారికి ఉన్న ఇమ్యూనిటీ పవర్ చిన్నపిల్లలకు ఉండదు. వాళ్ళ పవర్ వేరు, మన పవర్ వేరు. వాళ్ళకి ఏదైనా గమ్మున అటాక్ అవుతూ ఉంటాయి పిల్లలకి.
అవు
అందువల్ల అటువంటి ఇబ్బందులు అవి లేకుండా ఉండాలి. దృష్టి దోషాలు పైగా ఏమిటంటే చంటి పిల్లలు అనేసరికి ప్రతి ఒక్కరు దృష్టి వాళ్ళ మీదకి వెళ్తుంది.
అవు
ఎవరైనా పిల్లవాడు ఆడుతున్నా, పిల్లవాడు ఎవరైనా నవ్వుతున్నా, పిల్లవాడు ఏదైనా వింత విచిత్రం చేస్తున్నా ప్రతి ఒక్కరి చూపు వాళ్ళ మీదకి వెళ్తుంది.
అవు
అందువల్ల ఆ దృష్టి దోషం అనేది వాళ్ళకి వస్తూ ఉంటాయి. అటువంటి దృష్టి దోషాలు తొలగడం కోసం భోగినాడు భోగి పళ్ళు పోయడం అనేది ఒక ఆచారంగా మనకు వస్తుంది. అది సాయంత్రం పూట పేరంటంగా పెట్టుకుని అందరూ కూడా ముత్తైదులను పిలుచుకుని అందరితోటి పెద్దవాళ్ళు అందరితోటి ఆశీర్వచనం చేయించి ఆ భోగి పళ్ళు పోయటము ఇట్లా చేసుకోవడం అనేది కొన్ని కొన్ని చోట్ల జరుగుతుంది ఆచారంగా. అందువల్ల భోగి విశిష్టత భోగినాడు భోగి పళ్ళు పోసుకోవటము, అట్లాగే ఉదయం పూట తలంటు అభ్యంగన, ఎందుకంటే చక్కగా నూనె రాసుకుని నువ్వుల నూనె తలకు పెట్టుకుని చక్కగా విశేషంగా, ఎందుకంటే ఆయుష్కు ఇచ్చేది ఈశ్వరుడు, శనీశ్వరుడు, ఆయుష్కారకుడు ఈశ్వరుడు.
అవు
అందువల్ల అటువంటి నువ్వుల నూనె కొంచెం తలకి పెద్దలతో పెట్టించుకుని కొంచెం హారతి దీపారాధన కొంచెం హారతి తీసుకుని పిల్లలకి ఇవ్వటము, అద్దిన తర్వాత వాళ్ళకి చక్కగా తైలాభ్యంగన ఆచరించాలి. ఎందుకంటే నువ్వు చక్కగా ఆ పిండి నలుగు పిండితోటి ఒళ్ళంతా కూడా స్నానం చేయించి చక్కగా ఆ తైలాభ్యంగన చేయడం ద్వారా ఖచ్చితంగా ఆ పిల్లలకి ఆ యొక్క భోగి విశిష్టత, ఆ దైవ అనుగ్రహం వాళ్ళకి కలుగుతుంది.
స్నానం చేసి
అందువల్ల అట్లా ప్రతి తల్లి తల్లి కూడా అట్లా ఆచరించి పిల్లలకి హారతి ఇవ్వటము, అలాగే తైలం తైలం పెట్టడము, అక్షతలు వేయటము, ఆశీర్వాదం చేయటం ద్వారా ఆ అభ్యంగన ఆచరించడం ద్వారా ఆ అభ్యంగన ఆచరించిన తర్వాత కొత్త వస్త్రాలు ధరించి ఆ భోగి మంటలో భోగి చక్కగా భోగి పిడకలు అంటారు. అవి చక్కగా ఆవు పిడకలు భోగి పిడకలు అందరూ దండగా వేసి ఆ యొక్క బొట్టు దారం చేయడం అనేది ఒక ఆచారంగా ఉంది. ఆ ప్రకారంగా భోగినాడు అలా చేసుకుంటే మాత్రం ఆ యొక్క అనుగ్రహం, భగవత్ అనుగ్రహం కలుగుతుందని చెప్పబడింది. సాయంత్రం పూట ఈ యొక్క భోగి పళ్ళు పోసుకోవడం అనేది భోగి విశిష్టత. అలాగే సంక్రమణము అంటే సూర్యుడు ప్రతి నెల కూడా ఒక్కొక్క రాశిలోకి మారుతూ ఉంటాడు. అంటే ఎప్పుడూ ఒకే టైంలో అని కాదు. ఇప్పుడు ప్రజెంట్ జరిగేది ఏంటి, ధనుస్సు సంక్రమణం. అంటే ధనుస్సు పట్టింది అంటే ఏమిటి, ధనురాశిలో సూర్యుడు సంక్రమణం జరిగింది. అంటే పదహారవ తారీఖు నుంచి సంక్రమణం ప్రారంభమైంది మనకి.
ఓ
డిసెంబర్ పదహారు నుంచి జనవరి పదిహేను వరకు కూడా సంక్రమణం జరుగుతూ ఉంటుంది.
సంక్రమణం
అందువల్ల ఈ ధనురాశిలో ఉండటం వల్ల యొక్క సూర్యుడు మకరంలో ప్రవేశిస్తే ఉత్తరాయణ ప్రవేశకాలం మకరం. అందువల్ల మనకు దక్షిణాయనం ఉత్తరాయణం రెండు, ఒక ఆరు నెలలు దక్షిణాయనము, ఆరు నెలలు ఉత్తరాయణము, ఈ రెండు ఆయనాలు ఉన్నాయి కాబట్టి ఈ ఉత్తరాయణ ప్రవేశకాలమే సంక్రమణం. ఉత్తర అంటే మకర రాశిలో ప్రవేశిస్తారు, మకర సంక్రమణం. అందుకనే మకర సంక్రాంతి అంటారు.
ఓ సరే.
మకర రాశిలో సూర్యుడు ఈ ప్రవేశకాలంలో దాన ధర్మాలు చేయటం విశేషం. విశేషంగా దశదానాలు, గోదానాలు ఇట్లాంటి దానాలు చేయడము. అట్లాగే పితృదేవతలు ఎక్కువ ప్రీతి చెందేటువంటి రోజు ఉత్తరాయణం. ఎందువల్ల భీష్ముల వారు ఉత్తరాయణం వచ్చేంత వరకు కూడా అంబసై మీద పడుకునే ఉన్నాడు. ఉత్తరాయణం వచ్చిన తర్వాత భీష్మ ఏకాదశి, ఆ ఏకాదశి నాడు మాఘశుద్ధ ఏకాదశి నాడు ఆయన కాలం చేశాడు కాబట్టి భీష్మ ఏకాదశి అని చెప్పబడుతుంది. అందువల్ల అటువంటి ఉత్తరాయణం అంత విశిష్టత చెప్పారు మనకి. ఉత్తరాయణం రాగానే పితృదేవతలకు తిలతర్పణాలు అది ఇవ్వాలి. అంటే తర్పణాధికారులు ఇవ్వడము, అట్లాగే స్వయంపాక దానాలు ఇవ్వడము, పెద్దల పేరు చెప్పి వాళ్ళందరికీ కూడా స్వయంపాకాలు ఇవ్వడం ద్వారా కూడా పితృదేవత అనుగ్రహం. ఎందుకంటే మనకి వేదం కూడా ఏం చెప్తోంది, దేవతల అనుగ్రహం వెంటనే లభిస్తుంది. ఏ పూజ చేసినా ఎలా చేసినా దేవుడు అనుగ్రహం, ఎట్లా చేసినా దేవుడు కాదు. కానీ పితృదేవతల అనుగ్రహం కలగాలి అంటే ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ కలగదు.
అవు
ఎందువల్ల అది ఎలా అయితే ఉందో అట్లా చేయాలి.
అంతే
ఒక సిస్టమ్ అనేది ఫాలో అనేది అయితేనే పితృదేవత అనుగ్రహం, లేదా రాదు.
రాదు.
అందువల్ల మకర సంక్రమణ రోజు నా తల్లిదండ్రులను తలుచుకోవడం, చనిపోయిన పెద్దవారు తల్లిదండ్రులు వాళ్ళందరినీ కలుసు తలుచుకుని వాళ్ళకి స్వయం పాకాలు అవన్నీ ఇవ్వటము, వాళ్ళకి తర్పణ ఉత్తరాయణం వచ్చిన పుణ్యకాలంలో తర్పణం ఇవ్వటము, ఇట్లాంటి కార్యక్రమాలు చేయటం యొక్క సంక్రాంతి విశిష్టత. ఆ రోజు చేసుకోవటం వల్ల మనకి ఆ దైవ అనుగ్రహం అనేది లభిస్తుంది అన్నమాట. పితృదేవత దేవతలతో పాటు పితృదేవత అనుగ్రహం జరుగుతుంది అన్నమాట. అలాగే కనుమ వచ్చేసరికల్లా ఏమిటంటే ఆ రోజున పశువులు పండగ అంటారు. పాడి పంట మనకేమిటి, మన దేశం అంతా కూడా పాడి పంట సమృద్ధిగా ఉంటుంది. ఎక్కడ చూసినా సరే ఎక్కువగా పాడి పంటతోనే మన దేశం.
అవు అవు
అందువల్ల ఆ పశువుల పండగ అంటారు దాన్ని. ఆ కనుమ రోజున ఆ పశువులు పాడి పంట చేసేటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ వస్తువులు అవన్నీ శుభ్రం చేసుకుని వాటికి ఆయుధ పూజ. ఇప్పుడు విజయదశమి నాడు ఎలా అయితే ఆయుధ పూజ చేస్తారో ఆ యొక్క భో కనుమ నాడు కూడా చక్కగా విశేషంగా వాటికి అన్నిటికీ పూజ చేసుకుని వాటి అనుగ్రహం పొందడం అనేది జరుగుతుంది అన్నమాట. ఇది కనుమ పూర్ణ పండుగ. అట్లా మూడు కూడా భోగి, సంక్రమణ, కనుమ మూడు పండుగలు, మూడు విశిష్టతలు.
మూడు విషయం.
ఒక్కొక్కరిది కూడా ఒక్కొక్క అనుగ్రహం. ఒకటి ఫస్ట్ రోజు పిన్న పిల్లలకి, రెండవ రోజు పెద్దవాళ్ళ అనుగ్రహం. ఎందుకంటే వేదం కూడా మాతృదేవో భవ పితృదేవో భవ అని వేదం చెప్తోంది.
అవు అవు
తల్లిదండ్రి అనుగ్రహం లేదే ఏం చేసినా వ్యర్థం.
అవు
ఎందుకంటే తల్లి ఆశీర్వచనం, తండ్రి ఆశీర్వచనం ఉండాలి ఏ పని చేస్తున్నా.
అవు
ఇప్పుడు తల్లి బాధపడింది అనుకోండి, పూజ చేస్తున్నారు మీరు, పూజ ఫలితం ఉంటుందా మీకు? ఉండదు.
ఉండదు.
అందువల్ల అటు మాతాపితృ అనుగ్రహం కలిగితేనే వాళ్ళకి ఆ యోగాలన్నీ వస్తాయి.
అప్పుడు
అందువల్ల వాళ్ళ అనుగ్రహం కలగాలి. వాళ్ళు బాధపడ్డా, వాళ్ళని ఏడిపించినా, వాళ్ళని బాధ పెట్టినా వాటి వల్ల ఏమిటంటే కొంచెం ఇబ్బందులు అవి వస్తూ ఉంటాయి.
అవును అవును
అటువంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఆ తల్లిదండ్రి అనుగ్రహం ఉండాలి. కాబట్టి ఆ యొక్క మకర సంక్రమణ రోజున చనిపోయిన పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్వయం పాకాలు ఇవ్వడము, ఉన్న వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవడం, వాళ్ళ ఆశీర్వచనాలు తీసుకోవడం, ఇట్లాంటివి చేస్తూ ఉండడం వల్ల విశేషం అన్నమాట మకర సంక్రమణం. అందువల్ల ఈ మూడు పండుగలను మూడు రకాలుగా అలా విశేషంగా ఇట్లా చేసుకుంటే దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుందని మనకి శాస్త్రాలు చెప్పడం జరిగింది. అందువల్ల ఈ రకంగా అందరూ కూడా చక్కగా చేసుకుంటే దైవానుగ్రహం కలిగి సుఖ సంతోషాలతో భోగభాగ్య ఐశ్వర్యాలతో ఉండడం జరుగుతుందన్నమాట. శుభం భూయాత్.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.